అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనం ఈరోజు నక్షత్రాలు పాదాల పరంగా కూడా ఈ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే నెల నుంచి కూడా, అంటే మే 15వ తారీఖు నుంచి కూడా మనకి మన రాశిలోని అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులన్నీ కూడా మనం చాలా చక్కగా ఏంటి, ఎలా జరగబోతుంది, ఎందుకంటే మనకి మరీ ముఖ్యంగా ఈ మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి ధనుసు రాశి కిందకు వస్తుంది. చాలా మంది చాలా రకాలుగా మనసును నొప్పించేటువంటి మాటలు మాట్లాడడం, అలాగే మనం ఎంత కష్టపడినా, ఎంత ఇతరులకు సహాయం చేసినా సరే మన జీవితంలో ఏమీ చేయలేదు అనేటువంటి అపనిందనలు అనేవి ఎక్కువగా మొయ్యడం. అలాగే పూర్వాషాఢ నక్షత్రం కూడా 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ధనుసు రాశి కిందకు వస్తుంటది. అది ఎంత కష్టపడి ఎంత మనం సంపాదించిన డబ్బు కూడా నిలవలేకపోవడం, విపరీతమైనటువంటి ఖర్చు. అంటే మనం అది మన కోసం ఖర్చు పెట్టుకుంటున్నా సరే, అది మనకు ఒక రూపాయి దాద్దామన్నా, లేదంటే ఏదైనా సరే కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ చేద్దామన్నా సరే ఏది కూడా చేతిలో నిలబడకపోవడం. అలాగే మనకి ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరంలోని రూపాయి సంపాదిస్తే రూపాయికి రూపాయి కూడా ఖర్చు అనేది మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మనకి చాలా పనులు అనేవి స్టక్ అయిపోయి, అలాగే ఇంటి తాలూకా పనులన్నీ స్టక్ అయిపోయి, అలాగే వ్యాపార సామ్రాజ్యం మనం ఏదైతే ఇబ్బందులు పడుతున్నామో, మన వ్యాపారం అంటే మనకి వ్యాపార సామ్రాజ్యం ఎందుకన్నామంటే మనకి వ్యాపారం మీద చాలా మంది మనకి పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు డిపెండ్ అయ్యే వస్త్ర దుకాణాలు కానీ, బంగారు షాపులు కానీ, అల్యూమినియం, అలాగే లోహాలకు సంబంధించినటువంటి, అలాగే కిరాణాకు సంబంధించినటువంటివి చాలా మంది హోల్సేల్ వ్యాపారాలు ఎక్కువగా చేస్తూ ఉంటుంటారు మనకి ధనుసు రాశిలో. మరి వాళ్ళకి కూడా కొంచెం బిజినెస్ అనేది కొంచెం అంటే ఏదో బిజినెస్ అవుతూ ఉంటుంది, కానీ ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, దీనికి తోడుగా మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా మనకి ఈ పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి కూడా ఉండిపోతుంది. కానీ మే 15వ తారీఖు నుంచి కూడా వాళ్ళ జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. ఆ విషయాలు కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం హెల్త్ ఇష్యూస్ అనేవి మనం బాగా ఎక్కువగా చూసాం. గత 2-3 ఇయర్స్ నుంచి కూడా మనకి ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాద వారికి అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. దీనికి తోడుగా అవమానాలు, ఎక్కడైనా సరే మనం ఎదుటి వారికి ఎంత సహాయం చేసినా అవతల వారు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది మనం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందులు అనేవి మనం చూసాం. దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అలాగే పిల్లలకి మ్యారేజ్ విషయాలు కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ కొంచెం ఇబ్బందులు గురవుతున్నారు. ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం ధనుసు రాశి వారికి మనం చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా మనకి ఈ రాశి పరంగా అంటే ఇది మూలా నక్షత్రం అవ్వచ్చు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ధనుసు రాశికి ఓవరాల్గా కూడా మనకి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉంటుందండి.
అంటే ఎప్పుడు ఆనందంగానే ఉంటావు, అంత బాగున్నట్టే ఉంటుంటది. బయటకి అంతా కూడా మనం చాలా చక్కగా కనిపిస్తుంటాము, నవ్వుతూ కనిపిస్తుంటాము. 10 మందికి కూడా సహాయం చేయడానికి కూడా మనం ఎప్పుడు కూడా ముందుంటాము. కానీ మన మనసుకు సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం మనం ఇతరులకు చెప్పుకోలేనటువంటి బాధలతోటి ఇబ్బందులకు ఎక్కువగా గురవుతూ ఉంటుంటాం. అది బయటికి కనిపించకుండా సరే మనం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఆ భగవంతునికి ఎప్పుడు కూడా మన బాధలు కష్టాలన్నీ కూడా చెప్పుకుంటూ కూడా మనం కాలాన్ని వెల్లదీస్తూ ఉంటాం. కానీ బయటకు మాత్రం చాలా సంతోషంగా ఈడికేట్రా హ్యాపీ లైఫ్ అన్నట్టుగా ఉంటాం. లేదంటే స్త్రీల విషయంలో అయితే తినకేటి మంచి భర్త, పిల్లలు, కుటుంబం, అలాగే ఏ ఏ ఎలాంటి ఇబ్బందులు లేనటువంటి జీవితం అన్నట్టుగా బయటకు అందరికీ కూడా కనిపిస్తుంటాం. కానీ మన మనసుకి సంబంధించినటువంటి బాధల విషయంలో మాత్రం అంతర్గతంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు ధనుసు రాశి వాళ్ళు. ఇట్టే బయటికి ఏ విషయం కూడా చెప్పుకోలేరు. మరీ డీప్గా బాగా దగ్గర వాళ్ళు ఇంక ఈ విషయాన్ని బయటకి ఎవరు చెప్పలేరు అనుకునేటువంటి వారికి వీళ్ళు కడుపులో ఉన్నటువంటి మాటలు చెప్తుంటారే తప్ప మిగతా వారు ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎంత కష్టం వచ్చినా సరే చేయి చాపడం కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వీళ్ళ ఇబ్బందులు బయట వారికి చెప్పుకోవడం కానీ ఇలాంటివి ఏది ఉండదు. చాలా డీసెంట్గా ఉంటారు. నలుగురిలో కూడా చాలా చక్కగా కలిసిపోతుంటారు. అలాగే అదృష్ట జాతకులు. ఎందుకంటే నేను మూల నక్షత్రాన్ని మరీ మరీ చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది మూల నక్షత్రం వాళ్ళకి చాలా రకమైనటువంటి అపోహలు. మూలా నక్షత్రం వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు వస్తాయని, లేదంటే మూలా నక్షత్రంలో జన్మించి 3, 4 పాదాలు జన్మిస్తే ఇబ్బందులు వస్తాయని, లేదంటే 1, 2 పాదాలు జన్మిస్తే వారికి మ్యారేజ్ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తాయి కానీ, ఇలాంటి చాలా రకమైనటువంటి అపోహలు ఈ సామాజిక మాధ్యమాల్లో చెప్పడం, దానికి తోడుగా ఈ మూల నక్షత్రం అంటే భయపడే విధంగా అందరూ కూడా ప్రయత్నిస్తున్నారు. కానీ నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మూల నక్షత్రం అనేది అమ్మవారి నక్షత్రం. మనకి 27 నక్షత్రాలు కూడా అమ్మవారి స్వరూప నక్షత్రాలు అంటుంటాం. మరి అలాంటప్పుడు ఏ నక్షత్రంలో జన్మించినా సరే ఎలాంటి వారికైనా సరే ఇబ్బందులు అనేవి జరగవు. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధ వచ్చినా సరే అమ్మవారు మనకి ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటారు. మరి ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి దుర్గాదేవి స్వరూపమైనటువంటి మూలా నక్షత్రం అయినటువంటి చాలా అద్భుతంగా, అంటే ఏ పని అయినా సరే కొంచెం మూలా నక్షత్రానికి మనం మ్యాక్సిమం స్త్రీల్లో చూసినట్లయితే కొంచెం కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంటారు. కానీ ఎంతో శాంతంగా ఉంటారు. కోపం వచ్చింది అంటే మాత్రం వాళ్ళని ఆపడం కూడా చాలా కష్టం. అలాగే శాంతం, ఎంత శాంతంగా ఉంటారో అంతగా ప్రేమిస్తుంటారు. అలాగే ఇతరుల కష్టాలు, బాధలు, సంతోషాల్లోని పాలు పంచుకోవడం కానీ, అలాగే ఇంట్లో పిల్లల కేర్ విషయంలో కానీ, ఇటు భర్త విషయంలో కానీ, ఇటు అత్తమామలు బాగా చూసుకోవడంలో కానీ, అలాగే వీళ్ళ హెల్త్ బాగోలేనప్పటికీ కూడా చూడండి, వీళ్ళ హెల్త్ బాగోలేనప్పటికీ కూడా కుటుంబం కోసం వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా అలా పని చేస్తూనే ఉంటారు. వీళ్ళకి ఏ పని కూడా చేయకుండా ఖాళీగా కూర్చున్నామంటే అసలు బుర్ర పనిచేయదనమాట. అంటే ఏదో ఒక పని, ఏదో ఒక పని చేస్తూ ఉంటుంటారు. అలాగే శారీరక శ్రమ అనేది పాపం చాలా ఎక్కువ. కష్టపడ్డదానికి ఫలితం అనేది కూడా అంతగా దక్కదు. అలాగే అవమానాలు వీళ్ళ మీద, ఏడుపు కూడా వీళ్ళ కుటుంబం మీద. ఎందుకంటే చాలా మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ధనుసు రాశిలోని ఈ మనకి మూల నక్షత్రం అవ్వచ్చు, ఈ పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం వారి మ్యారేజ్ విషయంలో చూసుకున్నట్లయితే భార్యాభర్తలు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంటే ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటుంది. అలాగే చక్కనైనటువంటి కుటుంబం, చాలా అందమైనటువంటి జీవితం. కానీ వీళ్ళ మీద ఏడుపు అనేది మనం ఎవరికి ఏ కష్టాలు పెట్టలేదు, మనం ఎవరిని దగ్గర డబ్బులు దోచుకోలేదు, మనం ఎవరిని కూడా ఇబ్బందులు గురి చేయలేదు. అయినప్పటికీ కూడా మన మీద విపరీతమైనటువంటి ఏడుపు, మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంటది. మనం బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే కూడా మనం మన దగ్గర ఎంత ఉన్నా సరే ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా సరే బయటకు కనిపించనీయకుండా సుఖంగా సంతోషంగా ఉండడం. ఈడికేట్రా చాలా లేని కుటుంబంలోంచి వచ్చి ఈరోజు చాలా గొప్పగా సంపాదించుకుంటున్నారు, చాలా అద్భుతంగా ఉంటున్నారు. ఇలాంటి ఏడుపులు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబం మీద అనేక రకమైనటువంటి ఇబ్బందులు, ఈ ఇబ్బందులతో పాటుగా కుటుంబంలో అనారోగ్య సమస్యలు కూడా వస్తుంటాయి. ఎందుకంటే ఏడుపు అనేది మాత్రం చాలా చిన్న విషయంగా మనం పరిగణించకూడదని. ఎవరైతే మన కుటుంబం మీద ఏడుస్తుంటారో అది దగ్గర బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, లేదంటే బంధువులు అవ్వచ్చు, ఎవరైనా సరే మన మీద ఏడుస్తున్నారు, మన కుటుంబం మీద నరఘోష దిష్టి పెడుతున్నారు అంటే జలసీ అనమాట. మనం అంటే కడుపులో విపరీతమైన మంట, అంటే వాళ్ళు ఎదిగిపోతున్నారు, మనం ఎదగలేకపోతున్నాం, వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాం అనేది ఏదైతే జలసీ ఉందో, అంటే ప్రపంచంలో దేనికైనా వైద్యం ఉంది, దేనికైనా సరే పూజలు ఉన్నాయి. కానీ ఇలాంటి జలసీకి, ఎలాంటి ఏడుపుకి, ఎలాంటి నరఘోషకి, నరదిష్టికి అయితే మాత్రం మనం చాలా ఇబ్బందులు పడిపోతుంటాం. అందుకే మీకు ప్రతి మంగళవారం కూడా అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దగ్గరలోని ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి నరఘోషలు, నరదిష్టులు, ఏడుపులు, జలసీలు ఉంటే మాత్రం మన కుటుంబం ఎదగడం చాలా కష్టంగా ఉంటుంది. దీనికి తోడుగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. అలాగే కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు కానీ పడకపోతే చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరిగి మన కుటుంబంలో అనేక రకమైన అనర్థాలు కూడా జరుగుతుంటాయి. అలాగే మంచి వ్యాపారం ఉన్న వాళ్ళకి వ్యాపారాలు కొలాప్స్ అయిపోవడం, లేదంటే ఇల్లు, కారు, బళ్ళు అన్ని కొనుక్కున్న జీవితం అంతా హ్యాపీగా ఉన్నది అనుకున్న సమయంలోని ఏదో ఒక రకంగా ఒక్క సంవత్సరంలోనే ఆస్తులు అమ్ముకోవడం, లేదంటే హెల్త్లు పాడైపోవడం, అనారోగ్యాల కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతుండడం, హాస్పిటల్స్ ఖర్చు పెడుతుండడం, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన అనేక రకమైన డిస్టర్బెన్స్, గొడవలు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, అసలు మాకు ఏం జరుగుతుంది, జాతకాలన్నీ చూపించుకుంటాం, అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఏ జాతకంలో కూడా ఎలాంటి దోషం కనిపించదు, ఎలాంటి ఇబ్బంది కూడా కనిపించదు. కానీ మనకి ఏంటి నా జీవితంలో ఏంటి, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను ఎవరికి ఏ తప్పు చేయలేదు, నా జాతకాలు బాగున్నాయి, అతని జాతకం బాగుంది, పిల్లల జాతకాలు బాగున్నాయి, కానీ ఎందుకు మా కుటుంబం మీద ఎంత ఇబ్బందులైనా చూసుకున్నట్లయితే ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపులు ఏదైతే ఉన్నాయో దీనివల్ల మన కుటుంబంలోని అసౌకర్యాలు జరగడం కానీ, లేదంటే అనార్థాలు జరగడం కానీ, ఇబ్బందులు జరగడం కూడా మనకి ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా చూస్తుంటాం. ఇది ఒక పక్కన మనం ఒక రకంగా చూసుకున్నట్లయితే, ఇంకో పక్కన మనకి మీద మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతుంటామో, మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తుంటామో, అభిమానిస్తుంటామో, ఆ పర్వాలేదు తింటూ ఉంటే మన జీవితం బావుంటుంది అనుకుంటామో, అలాంటి వారు కూడా మనకి మోసం చేయడం జరుగుతా ఉంటుంటదండి. ఒక్కోసారి మన మనసుకి చాలా బాధ అనిపిస్తుంటది. ఇంక ఈ జీవితంలో ఎవరిని నమ్మాలి? మనకున్నటువంటి కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? అందరూ కూడా మనల్ని మోసం చేసి, మనల్ని వాడుకొని వదిలేసేవారే తప్ప, మన జీవితంలో ఎలాంటి సుఖ దుఃఖాల్లో కూడా తోడు ఉంటానని మాట ఇచ్చేవారు గానీ, లేదంటే నీకేం పర్వాలేదు నేనున్నానని భరోసా ఇచ్చేవారు గానీ, ఎవ్వరు కూడా కనిపించరండి. మన దగ్గర డబ్బుంటే డబ్బు వాడుకోవడం, మన దగ్గర పనులేమైనా ఉంటే ఆ పనులు చేయించుకోవడం, లేదంటే వాళ్ళకు అనుగుణంగా మనల్ని వాడుకోవడం, ఇలా రకరకాలుగా వినియోగించుకుంటారే తప్ప పాపం ధనుసు రాశి వాళ్ళకి, ఎందుకంటే వీళ్ళు చాలా మంచి మనసు, చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎవరు ఏం చెప్పినా సరే ఇట్టే వినేస్తుంటారు. ఎవరు ఏం చెప్పినా సరే ఆ పోనీలే మనవారే కదా! కొంచెం చేద్దాంలే, కొంచెం హెల్ప్ చేద్దాంలే అనుకుంటారు. ఇదే అనుగా అవతల వాళ్ళు తీసుకొని మన దగ్గర డబ్బును దోచేస్తుంటారు, మనసును ఇబ్బందులు పెడుతుంటారు, శారీరకంగా ఇబ్బందులు పెడుతుంటారు. చాలా రకమైనటువంటి ఇబ్బందులు పాపం ధనుసు రాశి వాళ్ళకి కలుగుతా ఉంటుంటాయి. ఒక్కసారి కూడా మనకు అనిపిస్తుంటది మన మంచితనమే మనకి ఇలా జరుగుతుందేమో, మనం కూడా కొంచెం హార్ష్‌గా ఉన్నట్లయితే మనకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండనేమో అనుకుంటా. కానీ ధనుసు రాశి వాళ్ళు అలా ఉండలేరండి. కొంచెం హార్ష్‌గా ఎప్పుడూ ఉండలేరు. ఎప్పుడూ కూడా శాంతంగా, ప్రశాంతంగా, మనశ్శాంతంగా జీవితం అనేది గడుపుతూ కూడా ఉంటుంటారు. దీని వలన డబ్బు మోసపోవడం గానీ, పెట్టుబడులు పెట్టించడం గానీ, వ్యాపారాల్లో నష్టాలు చూపించడం గానీ, అలాగే ఏదో రకమైనటువంటి మాటలు అంటే మన జీవితంలోని మన చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి, ఎంతో రూపాయి, రూపాయి సంపాదించుకొని మన అంటే జీవితంలో మనం ఎదగడానికి మనం వెనకాతల చూసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో స్నేహాన్ని కోల్పోతుంటాము. ప్రేమని ప్రేమించే వాళ్ళని కోల్పోతాము. కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా భుజాన వేసుకొని ఇటు సిస్టర్స్‌ని పెంచడం గానీ, లేదంటే వాళ్ళకి చదువుల గురించి గానీ, వాళ్ళ మ్యారేజ్‌ల విషయంలో గానీ, అన్నదమ్ములు చదివించుకోవడం, వాళ్ళ మ్యారేజ్‌లు, వాళ్ళ జీవితాలు అన్నీ కూడా కరెక్ట్‌గా మనం చూసుకొని, మన వరకు వచ్చిన తర్వాత, మన జీవితం వరకు వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే, మన కుటుంబ పరంగా మన భార్యకి ఏవైనా చేసుకోగలిగామంటే ఏమి చేసుకోలేము. పిల్లలకి ఏవైనా చేసుకున్నామా అంటే ఏమి కూడా సమకూర్చుకోలేము. లేకపోతే మనం ఏదైనా సంపాదించుకున్నామంటే ఏవి సంపాదించుకోలేము. అంతా కూడా సాక్రిఫైస్, సాక్రిఫైస్, సాక్రిఫైసే ధనుసు రాశి వాళ్ళు. ధనుసు రాశి వల్ల ఇతరులు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒక మంచి పొజిషన్‌కెళ్ళిపోతారు కానీ, వీళ్ళు మాత్రం అంత పొజిషన్‌కెళ్ళలేరు. ప్రతి ఒక్కరు మనం ఎంత కష్టపడ్డా, పోనీలే వాళ్ళందరూ కూడా బాగున్నారు అదే చాలు అనుకున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా చివరికి మనల్ని ఏకాకిని చేసి, నువ్వు మాకు ఏం చేసావు? నీ వల్ల మాకు ఏ ఉపయోగం ఉంది? నీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు. నువ్వు వల్ల మాకు ఒక రూపాయి ఏ సహాయం చేసావు? ఇలాంటి మనసుకు నొప్పించేటువంటి మాటలు కూడా మాట్లాడడం. అది ఎవరో బయట వాళ్ళు ఏదో అన్నారంటే మనం పట్టించుకోకని మనవారు, మన రక్త సంబంధీకులు, బంధువులు, మన చేత ఎంతో సహాయాలు అన్ని పొందిన వారు కూడా మనల్ని అనేక రకమైనటువంటి మాటలు మాట్లాడడం గానీ, మనసుకు నొప్పించినటువంటి బాధాకరమైనటువంటి విషయాలు మాట్లాడడం గానీ, చాలా ఇబ్బందికరంగా చేస్తుంటారు. ఇలాంటప్పుడు ఏటి నేను గత జన్మలో ఏ పాపం చేసుకున్నాను? ఏటి నేను ఈ రాశిలోనే ఎందుకు పుట్టాను? అసలు నా గ్రహానికి సంబంధించి నాకు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? అంత చక్కగా ఉన్నదనుకున్నాను. నా జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేసుకున్నాను. అయినప్పటికీ కూడా అందరి చేత కూడా నేను మాటలు పడవలసి వస్తుంది. నేను ఎవరికి ఏ తప్పు చేయలేదు. ఎవరి మనసుని నొప్పించలేదు. అయినా సరే అందరే నన్నే పాయింట్ ఔట్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఏదో రకంగా మాట్లాడడం, నేను నా పనేదో నేను చేసుకుంటుంటే ఆ పని కూడా సక్రమంగా నిర్వర్తించకుండా కూడా నన్ను ఏదో రకంగా అడ్డంకులు గురిపెడుతుండడం, నా మనసుని బాధాకరమైన విషయాలు, ఏడుపు, చాలా చిరాగ్గా ఉంటుంటదండి. కానీ మనకి ఈ మే 15వ తారీఖు నుంచి కూడా ఈ నక్షత్రాల ప్రకారంగా కూడా నేను చెప్తాను ఎలా ఉండబోతుంది ఏంటనేది మీరు చాలా ఆశ్చర్యపడతారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇబ్బందులు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి మార్చి 15వ తారీఖు నుంచి అవన్నీ కూడా పటాపంచలైపోతున్నాయి. అలాగే మనం మూల నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎవరైతే బాగా చదువుతున్నారో వాళ్ళందరూ కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడమే కాకుండా వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకోగలుగుతారు. అలాగే వారి ఇంజినీరింగ్ సీట్లు సాధించుకోవడానికి కానీ, ఎంసెట్లో ర్యాంకులు రావడం కానీ, ఐఐటీలో మంచి మంచి ర్యాంకులు రావడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి కూడా ఒక మంచి గుడ్ పీరియడ్ అనే మనం చెప్పుకోవాలి. మంచి కంపెనీలు రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీలో ఉద్యోగాలు సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. మనకి రావాల్సినటువంటి బాకీలు కానీ, మనకి సకాలంలో అందవలసినటువంటి ధనము కానీ అన్ని కూడా సమకూరుతుంది. దీనికి తోడుగా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు మూల నక్షత్రం వారు 1, 2, 3, 4 పాదాలకి మ్యారేజ్ సెట్ అవడమే కాకుండా సంబంధం సెట్ అవడమే కాకుండా మ్యారేజ్ కూడా మనకి ఈ సంవత్సరం మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనకి మూల నక్షత్రం వాళ్ళకి మే 15వ తారీఖు నుంచి ఇటు ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక పరమైన విషయాల్లో కానీ, ఉద్యోగ పరంగా విషయాల్లో కానీ, వివాహ పరంగా కానీ అన్నీ కూడా చాలా చక్కగా ప్రతి పని కూడా మనకి ముందుకు సాగే అవకాశం ఉంది. కానీ కొంచెం ఖర్చు అనేది కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మనకి విశ్వాస సంవత్సరంలోనే కొంచెం ఆదాయం అనేది తగ్గుతుంది, ఖర్చు అనేది పెరుగుతుంది. కాబట్టి మన ఆదాయానికి తగ్గట్టుగానే కొంచెం ఖర్చులు అనేవి తగ్గించుకున్నట్లయితే మాత్రం మనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం అయితే ఉండదు. చాలా చక్కగా ఉంటుంది మనకి ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఈ వీరికి ఏదైనా సరే మనకి కొన్ని విషయాలు కొన్ని జాగ్రత్తలు అవసరం అంటారు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా కొన్ని జాగ్రత్తలు అనేది కొంచెం డబ్బు విషయంలో మాత్రం మనం ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు కానీ, అంటే అప్పు ఇచ్చేటప్పుడు కానీ, మధ్యవర్తి పడేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఎందుకంటే మీ చేతితో ఎవరికైనా డబ్బు కానీ ఇచ్చారంటే అది మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. అలాగే మీరు ఎవరైతే పొగడ్తలు పొగుడుతారో వాళ్ళకి మీరు ఇట్టే పడిపోతుంటారో, ఆ మాటలకి మీరు పొగడ్తలకి ఎప్పుడైతే పడిపోతారో వెంటనే మీరు వాళ్ళకి మాటల్లో వాళ్ళ చేతల్లోంచి మనం ఏదో రకంగా డబ్బు రూపైనా కానీ, మనసు రూపైనా కానీ ఏదో రకంగా ఇబ్బందులకి పడే అవకాశాలు అయితే మాత్రం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది. బాగా చదువుకుంటారు. మంచి తెలివితేటలైనటువంటి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం మంచి మార్కులతోటి, మంచి పర్సెంటేజ్ తోటి మార్కులు సాధించుకోగలుగుతారు. అలాగే మనకి ఈ సంవత్సరం మంచి ఉద్యోగ అవకాశాలు ఈ మే 15వ తారీఖు నుంచి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వివాహం సెట్ అవడమే కాకుండా చాలా అద్భుతంగా మనకి ఈ సంవత్సరం వివాహ సంబంధాలు కుదిరి, అలాగే వివాహం జరిగే అవకాశాలు కూడా మనకి ఈ సంవత్సరం చాలా చక్కగా కనిపిస్తుంది. ఆర్థికంగా కూడా చాలా అద్భుతంగా బలోపేతం అవుతుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి ఈ ధనుసు రాశి వాళ్ళకి, అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం అవ్వచ్చు, మూల నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాద వారికి ఎవరికైతే స్త్రీలు కొత్తగా వ్యాపారం మొదలు పెడదాము, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా ఉంటుంది, ఏదో కొంచెం తక్కువ పెట్టుబడితోనైనా సరే కొంచెం ఏదైనా ఫ్యాన్సీ బిజినెస్ కానీ, లేదంటే కొంచెం ఆన్లైన్ బిజినెస్లోని, లేదంటే చీరలు అమ్మడం కానీ, లేదంటే ఫ్యాన్సీ బిజినెస్ ఏదైనా పెడదాం, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ పెడదాం, ఏదో చిన్న కిరాణా బిజినెస్ పెడదాం అని ఎవరైతే కొంచెం తక్కువ పెట్టుబడితోటి కుటుంబంలోని అందరి సహకారం తీసుకొని ఒక మంచి వ్యాపారం అయితే మొదలు పెడదాం అనుకుంటున్నారో మీరు మొదలు పెట్టండి. మరి ముఖ్యంగా మీ పేరు మీద మొదలు పెట్టినట్టు మరి ముఖ్యంగా స్త్రీలు చాలా అద్భుతంగా ఉంటుంది. మే 15వ తారీఖు నుంచి కూడా మీకు గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మీరు ఏదైతే వ్యాపారం మొదలు పెడదాం అనుకుంటున్నారో వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగి మంచి లాభాలు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మన పనుల్లోని చాలా బిజీ అయిపోతుంటారు ధనుసు రాశి వాళ్ళు. కొంచెం ఆ పనుల్లోని ఎప్పుడైతే బిజీ అయిపోయో ఆ అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువైపోతుంటాయి. ఈ ఆరోగ్యం మీద మన శ్రద్ధ పెట్టక చాలా ఇబ్బందులకు గురవుతుంటాము. అలాంటి వారికి మరి ముఖ్యంగా స్త్రీలకు విషయంలో చెప్తున్నాను, మీరు ఎప్పుడూ కూడా ఇటు ఆధ్యాత్మికంగా అలాగే మీరు ఎప్పుడూ కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటున్నప్పటికీ కూడా ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి వైద్యుని సంప్రదించడం, టైం టు టైం మందులు తీసుకోవడం, ఆహారం తీసుకోవడం. ఎందుకంటే మీకు ఉదయం నుంచి రాత్రి దాకా ఎప్పుడూ కూడా పని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం, ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టలేకపోవడం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకి మనకి తెలుసుకుంటున్నప్పటికీ కూడా నాకు ఆరోగ్యం బాగోలేదు బాగోలేదని మనకు తెలుస్తుంటది. అయినప్పటికీ కూడా మన ఆరోగ్యం మీద దృష్టి పడక దాన్ని కొంచెం ఇబ్బందులు గురయ్యే చివరి వరకు దాన్ని తెచ్చుకుని దాని తర్వాత ఇబ్బందులు పడేదానికన్నా మీకు ఎప్పుడైతే చిన్న నలతగా ఉందో, చిన్న ఇబ్బందులకరంగా ఉన్నదో వెంటనే ఒక మంచి వైద్యుని సంప్రదించడం, అలాగే సమయానికి ఒక మంచి మందులు తీసుకుండడం, అలాగే ఆధ్యాత్మికంగా ఇటు మంచి భగవంతుడిని మనం ప్రార్థించుకోవడం, శ్రీరామ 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 అని ఎప్పుడు కూడా నామజపము చేసుకున్నా సరే మీకు ఇటు ఆరోగ్యం బాగుంటుంది, ఇటు ఆధ్యాత్మికంగా మనసు కూడా బాగుంటుంది. మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తాయి. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో ఎవరైతే బాధలు పడుతున్నారో, పిల్లలు మా మాట వినటం లేదు, పిల్లలు ఏదో రకమైన ఇబ్బందులు గురవుతున్నారు అంటే కొంతమంది ఇంట్లో ఫ్యామిలీలోని తల్లిదండ్రులకి, పిల్లలకి కొంచెం డిస్టర్బెన్స్ గ్యాప్ ఉంటది. మనం ఏం చెప్పినా సరే పిల్లలు మాకు అన్నీ తెలుసులే, మీరేం మాకేం చెప్పవలసిన అవసరం లేదనుకుంటారు. అలాగే మా పిల్లలు ఎవరైతే మా మాట వినటం లేదని బాధపడుతుంటారో అలాంటి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి మందిరంలోకి కొత్త బట్టలనేవి మీరు తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిల్లలకి గానీ, లేదంటే ఆ గుడిలో ఉన్నటువంటి పేదవారికి గానీ ఎవరికైనా ఇచ్చి మీరు కొంచెం గుడిలోకెళ్ళి అభిషేకం అది చేయించుకున్నట్లయితే మీ పిల్లల్లో మార్పొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, జాబుల పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, ఒక మంచి అభివృద్ధి చెందుకునే అవకాశం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. అందుకనే మరీ ఒకరికి చెప్తుంటాను, ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్నట్లయితే మాత్రం మనకి ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి కొంచెం కొంచెం అంటే మనం అనుకోనేటువంటి సమస్యలు ఎదురవుతున్న అలాంటి నుంచి కూడా మనం బయటపడగలిగి జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనకి పూర్వాషాఢ నక్షత్ర వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా మంచి బలోపేతం అవుతాము. అలాగే పిల్లలకి అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బావుంటుంది. కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే మనం అనుకునే పనులన్నీ కూడా మనకు రావాల్సినటువంటి డబ్బు అవ్వచ్చు, మనం ఇవ్వాల్సినటువంటి బాకీలు అన్నీ తీర్చుకోగలుగుతాము. అలాగే స్థలాలు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం కానీ ఇవన్నీ కూడా మనం పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు మనకి విశ్వావసునామ సంవత్సరంలో చేసుకోగలుగుతాము. అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం మనం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొన్ని విషయాల్లో మన జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. డబ్బు విషయంలోని, ఆర్థిక పరమైన విషయాల్లోని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనం కొంచెం ఇబ్బందులకు గురవ్వకుండా ఉండగలుగుతాము. అలాగే మనం మాట ఇవ్వడం, అయి నీకేం పర్వాలేదు నేను మధ్యవర్తిగా ఉంటాను, అవతల వాళ్ళకి డబ్బులు, ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అలాగే ఫైనాన్స్ ఇచ్చేటప్పుడు కానీ, ఫైనాన్స్ తీసుకునేటప్పుడు కానీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంది ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళకి. అలాగే కొంచెం మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి విషయానికి కూడా మీరు ఏ పని మొదలు పెడతామన్నా, ఏదైనా పని మొదలు పెట్టే ముందు కుటుంబ సభ్యులందరితో కూడా చర్చించి అది ఒక మంచి నిర్ణయం అనుకున్న తర్వాత మీరు ఆ పనిని మొదలు పెట్టండి. లేదంటే సొంత నిర్ణయాలు తీసుకున్న, సొంత ఆలోచనలతో ముందుకెళ్ళినా సరే కొంచెం ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు అయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆరోగ్య సమస్యల నుంచి కూడా మీరు దూరం అవుతారు. ఇక్కడ చాలా ఆరోగ్యం అనేది కుదుటపడే అవకాశం ఉంది. అలాగే కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బందులు పడుతున్న వారు కూడా మీరు కొంచెం అంటే నాకు ఏం పర్వాలేదులే, నాకు అంతా బాగానే ఉంది అనుకోకుండా టైం టు టైం మందులు తీసుకోవడం, ఆహారం తీసుకోవడం, అంటే ఆధ్యాత్మికంగా భగవంతుని నామస్మరణ చేసుకోవడం కూడా మీకు చాలా ముఖ్యం. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని గొడవల విషయాల్లో మధ్య తలదూర్చడం కానీ, ఆస్తుల గొడవల్లో కానీ తలదూర్చడం కానీ ఇలాంటి విషయాలు చేయకండి. అంతా కూడా ప్రశాంతంగా ఆలోచించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంతా చక్కగా శ్రీరాముడి దయవల్ల అంతా కూడా బాగుంటుంది. కొంచెం మన మీద నరఘోష, నరదృష్టి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం మీద ఉన్నది కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద ఎలాంటి నరఘోష, నరదృష్టి లేకుండా కూడా ఉత్తరాషాఢ నక్షత్రాలకు బాగుంటుంది.
ఓవరాల్‌గా ధనుసు రాశి వారికి ఇటు మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి కూడా మనకి ఈ మే 15వ తారీఖు విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మరి ముఖ్యంగా స్త్రీలకైతే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోవడానికి, వాళ్ళ జీవితంలో పురోగమనం సాధించడానికి, డబ్బు సంపాదించుకోవడానికి, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అండ్ మంచి మంచి అవకాశాలు మనకైతే భగవంతుడు కల్పిస్తున్నాడు కాబట్టి అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.